ఈ రోజు మానకొండూరు మండలంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయం వద్ద తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు రాపాక ప్రవీణ్ జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు కత్తి ప్రభాకర్ గౌడ్, సొన్నాకుల శ్రీనివాస్, కంది రాజిరెడ్డి, మండల ఉపాధ్యక్షులు శీలం కుమార్ యాదవ్, కోశాధికారి మీస రమణయ్య, బీజేవైఎం అధ్యక్షుడు బాషబోయిన ప్రదీప్ యాదవ్, నాయకులు గాడిచెర్ల భూమయ్య, బోళ రాఘు, కోట శ్రావణ్ రెడ్డి, ఆరేపల్లి సునంద్ కుమార్, అలాగే శాన్సకొండ రవి, మంద శ్రీనివాస్, కాల్వ సాయి కుమార్, మల్లం అనిల్, పాకాల శ్రీనివాస్ రెడ్డి, పుట్ట రాకేష్, పిట్టల అజయ్, జంగ శేఖర్, బుర్ల బన్ను శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిజాం నిరంకుశత్వం నుండి ఆగస్టు 15, 1947లో భారతదేశానికి స్వతంత్రం వస్తే ఈనాటి హైదరాబాద్ సంస్థాన కేంద్రంగా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆనాడు డాక్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతోటి తెలంగాణకు స్వతంత్రం రావడం జరిగింది. 11 నెలలకు 1948 సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రాంతానికి హైదరాబాద్ సంస్థానానికి స్వతంత్రం రావడం జరిగింది. వచ్చిన స్వతంత్రాన్ని ఆ రోజు అక్కడ ఉన్న పాలకులు ఆంధ్ర మద్రాసు కలుపుకొని ఆంధ్రప్రదేశ్ గా ఆవిర్భావం ఏర్పడిన తర్వాత ఆనాటి నుండి 1948 నుండి కూడా ఎన్నో అనేక ఉద్యమాలు, పోరాటాల స్ఫూర్తితోటి మన తెలంగాణ మనకు కావాలని ఆకలి చావులతో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటూ 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానమే ఈరోజు తెలంగాణ అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరి దాక్ష దయలతోటి ఈ తెలంగాణ ఏర్పడలేదు, ఎవరి పోరాట ఫలితంగా కూడా ఈ తెలంగాణ ఏర్పడలేదు. కేవలం 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానమే ఈరోజు తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు చొరవకు విద్యార్థుల బలిదానమే కారణమని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పార్లమెంట్ లో బలం లేకపోతే అప్పుడు ప్రతిపక్ష నేత ఉన్న బీజేపీ ప్రతిపక్ష పాత్ర పోషించి ఆనాటి కీలకంగా సుష్మా స్వరాజ్ గారు పార్లమెంట్ లో తెలంగాణ గొంతుక వినబెట్టడం జరిగింది. ఆనాడు విద్యార్థులారా ఆత్మహత్యలు బలిదానాలు వద్దు, తెలంగాణలో మీరు చూడాలి అని ఆనాడు స్లోగన్ ఇచ్చి సుష్మా స్వరాజ్ గారి చొరవతోటి ఈరోజు తెలంగాణ ఏర్పడడం జరిగింది. ఈ కొంతమంది పాలకులు ఎవరి దయా దాక్షిణ్యాలతోటి ఈరోజు వచ్చిందని ప్రగల్భాలు పడుతున్నారు. వాటి ఎవ్వరు కూడా తెలంగాణ విద్యార్థుల ఆత్మ బలిదానమే అని మేము ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11 సంవత్సరాలకు అడుగుపెట్టబోతుంది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు కాకముందుకే 10 సంవత్సరాలు మేము దశాబ్ది ఉత్సవాల పేరుతోటి ఎట్లా మేము ఈ తెలంగాణలో మేము మార్చిపోతున్నాం అనే ఒక ఏకైక ఎజెండా తోటి ముందస్తుగానే దశాబ్ది ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఏ విధంగానైతే ఈ 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11 సంవత్సరాలు అడుగు పెడుతున్న తెలంగాణ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.